ఆమ్లెట్కి ముందుగా ఉల్లిపాయలు,
రేపు స్నాక్స్ మరి ఏది?
పచ్చిమిరపకాయలు, కొద్దిగా పచ్చిమిరపకాయలు, చిటికెడు ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు తీసుకొని బాగా కలుపుకోవాలి.
రేపు స్నాక్స్ అయితే నేను పెడితే మీ పెడితే నేను పెట్టుకుంటా.
ఇలా కలిపేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న బ్రెయిన్ ముక్కలు కలుపుకోవాలి. కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదండి, వాటిని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కలిసేలాగా కలిపేసేసుకొని 2 ఎగ్స్ తీసుకోవాలి. ఇలా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఆయిల్ అండి, ఎక్కువ వేసుకున్నాను, గరిటె నిండగా కొద్దిగా సగానికి వేసుకున్నాను. హీట్ అయ్యాక omlate వేసేసుకున్నాను. omlate మాడకుండా చూసుకోవాలండి. ఇప్పుడు ఇంకో సైడ్ తిప్పుకోవటమే, చిన్నగా స్లోగా తిప్పేసుకుందాము. కాలిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. చూసారా ఎలా ఉందో omlate, బ్రెయిన్ ఆమ్లెట్ ఎలా ఉంది బాబాయ్? తిని చెప్పాలి, కాలిపోతుంది. ఎలా ఉందో చెప్పు భవ్య, కాలుతుందా? ఏ నువ్వు ఆడించి మాకరా. సూపరా?
నైట్ పడుకుంటే.